ఫారెస్ట్ కార్పొరేషన్ అనేది విజయవంతంగా ముందుకు సాగాలనేది మొట్టమొదటి పాయింట్. మనకు తెలుసు, చాలా కార్పొరేషన్స్ నెగిటివ్లో ఉన్నాయి, చాలా కార్పొరేషన్స్ ఇబ్బందులు ఉన్నాయి. కానీ మనకు ఈ ఫారెస్ట్ కార్పొరేషన్ అనేది మొదటి నుంచి పాజిటివ్గా ఉన్నటువంటిదే. కాకపోతే దాన్ని మల్టిప్లై చేయాలి, దీనికి ఒక బ్రాండ్ ఇమేజ్ అనేది తీసుకురావాలి అనే ఉద్దేశంతో స్టాఫ్ ఫెసిలిటీస్ కానీ, మన స్టాఫ్ బిల్డింగ్స్ కానీ, మన ఆఫీసెస్ కానీ, మన ఫెసిలిటీస్ కానీ ఒక స్థాయికి తీసుకురావాలంటే, ఇప్పుడు ప్రస్తుతం అటవీ శాఖలో ఉన్న వాళ్ళు కూడా అరే కార్పొరేషన్ వాళ్ళు ఇంత బాగా చేసుకుంటున్నారు అనేది, విదేశీ పర్యటనలు కావచ్చు, దేశంలో టూర్స్ కావచ్చు, విదిన్ the state tours కావచ్చు, ఇవన్నీ ఏంటంటే ఒక స్థాయిని ఇండికేట్ చేస్తాయి. ఇవన్నీ కాకుండా corporation is funding under CSR, corporate social responsibility కింద రకరకాల చర్యలు, ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో వాళ్ళకి స్కూటర్స్ ఇవ్వడము, అలాగే ఈకో టూరిజంని ప్రమోట్ చేయడము, ఇలాంటి చర్యలన్నీ తీసుకున్నందువల్ల మన కార్పొరేషన్కి అనేది ఒక బ్రాండింగ్ రావడం జరిగింది. అలాగే ఈకో టూరిజం అనేది కూడా ఒక పెద్ద బాధ్యతగా మనం ప్రారంభించడం జరిగింది. అయితే 2025వ సంవత్సరం నుంచి ఇంకా పెద్ద ఎత్తున ముందుకెళ్తున్నాము. అందులో భాగంగానే మనం డక్కన్ వుడ్స్ అండ్ ట్రైల్స్ అనే బ్రాండ్ ఇమేజ్తో ముందుకెళ్ళి ఇంకా చాలా ప్రాజెక్ట్స్ ప్రమోట్ చేయాలని ఉన్నాము. అలాగే కార్పొరేషన్లో క్యాష్లెస్ పేమెంట్స్ అనేది, ఏ పని జరిగినా కూడా క్యాష్ హ్యాండిల్ చేయకూడదు. ఎవరికైనా సరే మొత్తము క్యాష్లెస్ పేమెంట్స్, ఆన్లైన్ ట్రాన్సాక్షన్సే జరగాలనే ఉద్దేశంతో చర్యలు తీసుకోవడం జరిగింది. కొత్తగా పోస్టులు క్రియేట్ చేయడము, రీస్ట్రక్చరింగ్ చేయడము, ఎందుకంటే ఆంధ్రాకు వెళ్ళిపోయిన తర్వాత కొన్ని పోస్టులు రీస్ట్రక్చర్ చేసుకొని ఆ పోస్టులను శాంక్షన్ చేసుకోవడము, రిక్రూట్మెంట్కి పర్మిషన్ తీసుకురావడము, ఇవన్నీ ఒక ఛాలెంజ్గా తీసుకొని సక్సెస్ఫుల్గా మనం ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అలాగే కార్పొరేషన్కి సంబంధించిన విజయాలు ఏవైతే ఉన్నాయో అన్ని డాక్యుమెంట్ చేయడం జరిగింది. డాక్యుమెంట్ చేసి 10 మందితో పంచుకుంటే కార్పొరేషన్కి ఇమేజ్ పెరుగుతుందనేది. సో మొత్తం మీద తెలంగాణ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనేది ఒక బ్రాండ్గా మనకి డెఫినెట్గా సమాజంలో గుర్తించబడింది. ముఖ్యంగా మనకున్నటువంటి బొటానికల్ గార్డెన్లో ఉన్నటువంటి వృక్ష పరిచయ క్షేత్రం ద్వారా, ఫారెస్ట్ ట్రెక్ పార్క్ అనే అర్బన్ పార్క్ ద్వారా కార్పొరేషన్ చేస్తున్నటువంటి పనులకి చాలా మందిలో అవగాహన రావడం జరిగింది. కార్పొరేషన్కి ఒక గుర్తింపు రావడం జరిగింది. అది కార్పొరేషన్ ఎంప్లాయీస్ అందరూ కూడా చాలా గర్వంగా భావిస్తారు ఈ పనులన్నీ చేస్తున్నందుకు. In addition to what they are doing, నేను చెప్పాను వాళ్ళందరూ కష్టపడేది ఫార్మర్స్ కంటే ఎక్కువ, రైతుల కంటే ఎక్కువ కష్టపడతారు. బట్ ఈ ఛాలెంజ్ని కూడా భుజాల మీద వేసుకొని ఇంకా పెద్ద ఎత్తున ముందుకెళ్ళాలి. మనం సంపాదించినటువంటి ఈ దాన్ని ఇంకా కొన్ని రంగాల్లో ఇన్వెస్ట్ చేయగలిగితే ఇంకా మనం అభివృద్ధి సాధిస్తామనేది ముందున్నటువంటి కార్యక్రమం.